హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, వేమన గారు చెప్పినటువంటి అన్ని పద్యాలు ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు అనే విధంగా అన్ని పద్యాలు ఎంతో సులభంగా ఉండవు. కొన్ని కొన్ని పద్యాలు ఎలా ఉన్నాయంటే వేమన గారు చెప్పినటువంటి విధానాన్ని చూస్తే అతను వాడినటువంటి కొన్ని కొన్ని పదాలు, ఆ పదాల వెనుక ఉన్నటువంటి అంతర్భావం, ఈ విధంగా కొన్ని పద్యాలు ఎంతో సంక్లిష్టంగా మనకు అందని విధంగా, అర్థం కాని విధంగా ఉన్నాయి. వాటిని ఎంతో ఆసక్తిగా చదివి ఎంతో దీర్ఘంగా ఆలోచించి విశ్లేషిస్తే తప్ప వాటి భావం అర్థం కాదు. సో అటువంటి ఎంతో క్లిష్టమైనటువంటి పద్యాలను కూడా ఈ మన ప్రజాకవి ఛానల్ ద్వారా మీరు మీ జీవితాల్లో మార్పు తెచ్చుకుంటారు అనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ వేదాల్లో ఉన్నటువంటి జ్ఞానానికి సమానమైనటువంటి జ్ఞానాన్ని వేమన గారు తన పద్యశైలిలో రాసినటువంటి పద్యాలను ఎంతో విశ్లేషించి భావం వెతికి చాలా సులభతరం చేసి మీకు అందివ్వడం జరుగుతుంది. సో వేమన గారు చెప్పినటువంటి పద్యాలు వేదాల్లోని సారాంశానికి ఏమాత్రం తీసిపోవు కాబట్టే వేమన గారిని వేదాతీతుడుగా వర్ణించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన జీవితంలో మనం ఉత్తముడిగా బతకాలంటే ఏ విధంగా బ్రతకాలి అనేటువంటి విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి రెండు పద్యాల ద్వారా తెలుసుకుందాం. అందులో మొదటిది, అసలు మనిషి అన్నవాడు తన జీవిత కాలంలో ఎలా బ్రతకాలి అనేటువంటి విషయాన్ని మొదటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అగ్రమందుంజూపు నభ్యాస విధి నిలుపు, మధ్యమందుంజూపు మనసు నిలుపు, అంతమందుంజూపు నరయనాపోజ్యోతి విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అగ్రమందుం జూపు నభ్యాస విధి నిలుపు అన్నాడు. అంటే అగ్రమందు అంటే బాల్యంలో మన జూపు, జూపు అంటే చూపు, చూపు అంటే ధ్యాస. బాల్యంలో మన ధ్యాస అనేది నభ్యాస విధి నిలుపు అంటే మనం బాల్యంలో ఏదైతే అభ్యసిస్తామో లేదంటే ఏదైనా విద్య నేర్చుకుంటామో దాన్ని అభ్యసించడంపై మన ధ్యాస ఉంచాలి. ఇక్కడ విధి నిలుపు అంటే, ఇక్కడ విధి అంటే కర్మ, లేదంటే ఏదైనా మనం చేసేటువంటి ఒక పని, వాటిపై మన ధ్యాస నిలపాలి అని చెప్పి వేమన గారి భావం. ఇక అదేవిధంగా మధ్యమందు చూపు మనసు నిలుపు అంటే మన మధ్య వయసులో ఉన్నప్పుడు మన చూపు అంటే మన ధ్యాస అనేది మన మనసును గమనిస్తూ ఉండాలి. అంటే మనసు అనేది ఎలా ప్రవర్తిస్తుంది, మనసు యొక్క లక్షణాలు, మనసు మంచి వైపు వెళ్తుందా చెడు వైపు వెళ్తుందా, ధర్మంలో నడుస్తుందా అధర్మంలో నడుస్తుందా, మనసు మంచి గురించి ఆలోచిస్తుందా లేదంటే చెడు గురించి ఆలోచిస్తుందా, ఇలా మన మనసు అనేది ఎటువైపు వెళ్తుంది అన్న విషయంపై మన ధ్యాసను నిలపాలి అని చెప్పి వేమన గారి భావం. ఎందుకంటే మన మనసును బట్టే మన యొక్క మనస్తత్వాన్ని, మన యొక్క గుణగణాలను, మనిషి యొక్క ప్రవర్తనని ఈ సమాజం డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఈ యుక్త వయసులో ఉన్నప్పుడే, మధ్య వయసులో ఉన్నప్పుడే మనం మన మనసును ఒక కంట కనిపెడుతూ ఎటువైపు వెళ్తుంది, దాని లక్షణాలు ఏంటి, ఆ మనసును మన ఆధీనంలోకి ఎలా తెచ్చుకోవాలి అనే విషయాలపై మన మధ్య వయసులో, మన యుక్త వయసులో మన ధ్యాసను ఆ మనసుపై నిలుపవలసి ఉంటుంది అని చెప్పి వేమన గారి భావం. ఇక మూడవ పదానికి వస్తే అంతమందుం చూపు నరాయణ ఆపోజ్యోతి విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఈ యొక్క భౌతిక దేహం అంతమయ్యే సమయంలో, ఈ జీవితం యొక్క అంతిమ క్షణాల్లో మన ధ్యాస అనేది ఆ పరమాత్ముడిపై ఉండాలి. ఆ పరంధాముని జ్యోతిని దర్శించుకునే విధంగా మన ధ్యాస అనేది వెంపర్లాడుతూ ఉండాలి అని వేమన గారి భావం. అందుకే అన్నాడు, అంతమందును చూపు నరయ్యన ఆపోజ్యోతి విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, బాల్యంలో మన ధ్యాస అనేది మనం నేర్చుకునేటువంటి విద్యపై లేదంటే మనం చేసేటువంటి కర్మలపై ఉండాలి. అలాగే మన మధ్య వయస్సు అంటే మన యుక్త వయస్సు దాటిన తర్వాత లేదంటే యుక్త వయసులో కానీ మన ధ్యాస అనేది మన ప్రవర్తనపై అంటే మన మనసును అనుసరిస్తూ ఉండాలి. అలాగే ఇక మన అంతిమ క్షణాల్లో మన ధ్యాస అనేది ఆ పరంధాముడికై, ఆ పరమాత్ముని యొక్క జ్యోతి దర్శనానికై వెంపర్లాడుతూ ఉండాలి అని వేమన గారి భావం. అందుకే మన సమాజంలో కొంతమందిని చూస్తూ ఉంటాం, ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను కొడుకులు కానీ లేదంటే ఇతర బంధువులు కానీ ఈ వయసులో కృష్ణారామ అనుకోకుండా ఇంకెందుకు ఈ అధికారాలు పట్టింపులు అని చెప్పి మాట వరుసకు అంటూ ఉంటారు. సో దానికి అర్థం ఏంటంటే ఈ యొక్క అంతిమ క్షణాల్లో మన ధ్యాస అనేది కేవలం ఆ పరమాత్మునిపై మాత్రమే ఉంచాలని చెప్పి వేమన గారి భావం. ఫ్రెండ్స్, మన జీవితం కూడా చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందంటే, చిన్నప్పుడు కేవలం చదువుకోవడానికే స్కూల్కి పంపిస్తే మనకు ఆ చదువు మీద ధ్యాస ఉండదు. ఆ ఒక్క చదువు మీద తప్ప మిగతా అన్ని విషయాలపై ఉంటుంది. అలాగే మనకు ఒక యుక్త వయసు వచ్చేసరికి మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు ఈ వయసులో జాగ్రత్తగా ఉండాలి, ప్రేమలు దోమలని తిరగకండి, మనం కేవలం మంచినే ఆస్వాదించాలి, ధర్మాన్నే పాటించాలి, న్యాయం వైపే ఉండాలని చెప్తే మన మనసు మాత్రం ఆ యుక్త వయసులో క్వైట్ ఆపోజిట్గా ప్రేమలో పడుతుంది, అధర్మం వెంట వెళ్తుంది, అన్యాయం వైపు వెళ్తుంది. మనసు ఏదైతే చేయొద్దు అంటుందో ఆ వయసులో అదే చేసి తీరుతుంది. అదంతే, ఆ మనసు లక్షణమే అంత. కానీ మనసు ఎటు వెళ్తుంది అనే దాన్ని మానవునిగా మనం గ్రహించాలి అని చెప్పి వేమన గారి భావం. ఇక సమాజంలో కొంతమంది వృద్ధులు ఉంటారు. వాళ్ళకి 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినా సరే ఇంకా నేనే కుటుంబాన్ని ఉద్ధరించాలి, ఇంకా నేనే అధికారాన్ని చేతిలో పెట్టుకోవాలి, ఇంకా నా మాటే వినాలి, ఇంకా నేనే ఈ బ్రతుకు బండిని ముందుకు నడపాలి, ఇలా కొంతమంది అహంకారంతో, కొంతమంది అధికార దాహంతో, ఇంకొంతమంది కక్ష సాధింపుతో, ఇలా రకరకాలుగా ఆ వయసులో కూడా ఇన్నాళ్ళు బ్రతికాం, ఇన్ని ఎత్తుపల్లాలు చూసాం, ఇన్ని సుఖదుఖాలు అనుభవించాం, ఇక చాలు అనుకొని ఏ రామకృష్ణ హరినారాయణో ఏ ఈశ్వరార్పణమో అనుకోకుండా ఇంకా తమదే సాగాలని చెప్పి కొంతమంది వృద్ధులు అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం పుట్టిన దగ్గర నుండి దాదాపుగా 60-70 ఏళ్ళు వచ్చే వరకు కూడా ఈ బాహ్య ప్రపంచంలోనే కొట్టుమిట్టాడుతూ ఉన్నాం కదా, ఇక మహా అయితే 10-20 ఏళ్ళే కదా బ్రతికేది, కనీసం ఈ అంతిమ క్షణాల్లోనైనా ఆ పరమాత్ముని గురించి చింత చేద్దామనేటువంటి చింతనే ఉండదు. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మనిషి అన్నవాడు వయసును బట్టి ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విషయాన్ని వేమన గారు తన చక్కటి పద్యంతో తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇకపోతే మనిషి అన్నవాడు సర్వోత్తముడిగా ఎలా మారాలి అనేటువంటి విషయాన్ని కూడా Yogi Vemana గారు చెప్పినటువంటి రెండవ పద్యం ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే పద్యం కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఈ పద్యం యొక్క భావం రెండవ పాదంలో మొదలై మూడవ పాదం ద్వారా మొదటి పాదానికి వెళ్తుంది. అది ఏ విధంగా అన్న విషయం ఇప్పుడు చూద్దాం. అగ్రమందుంజేరి అగ్రేషుడయ్యుండు నిగ్రహించి ఎరుక నియతి మీరి మోహగుణములన్ని ముక్కొని దాటరా విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అగ్రమందుం చేరి అగ్రేషుడయ్యుండు నిగ్రహించి ఎరుక నియతి మీరి అన్నాడు. అంటే ఈ భూమిపై ఉన్నటువంటి సకల జీవులలో మానవుడు మొదటి స్థానంలో సర్వోత్తముడై ఉండాలి. అది కూడా ఎలాగంటే నిగ్రహించుకునేటువంటి సామర్థ్యం కలిగి ఉండి వాటిని అధిగమించి, అందుకే అన్నాడు నిగ్రహించి ఎరుక నియతి మీరి. ఇక్కడ నిగ్రహించి అంటే అదుపు చేసుకోవడం, ఎరుక అంటే నిగ్రహించుకునేటువంటి సామర్థ్యం కలిగి ఉండడం, నియతి మీరి అంటే అధిగమించడం. వేటిని అధిగమించమంటున్నాడు? అరిషడ్వర్గములు అనేటువంటి మోహ గుణములన్నింటినీ ముక్కొని దాటరా అంటే ఒక దీక్షగా పూనుకొని ఆ గుణములన్నింటినీ దాటుకోండి, అధిగమించండి. అందుకే అన్నాడు మోహ గుణములన్నీ ముక్కొని దాటరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మనిషి అన్నవాడు ఎప్పుడైతే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అనేటువంటి అరిషడ్వర్గములను నిగ్రహించుకునేటువంటి సామర్థ్యం కలిగి ఒక దీక్షతో వాటిని అధిగమిస్తాడో అప్పుడు ఆ మానవుడు ఈ భూమిపై ఉన్నటువంటి సకల జీవులలో సర్వశ్రేష్ఠుడిగా మొదటి స్థానంలో ఉంటాడు. అందుకే అన్నాడు అగ్రమందుం చేరి అగ్రేషుడయ్యుండు. సో ఈ విధంగా ఎవరైతే అరిషడ్వర్గములను వారి సామర్థ్యంతో నిగ్రహించి వాటిని అధిగమిస్తారో వారు సర్వోత్తముడిగా గుర్తింపబడతారు అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము ఈ అరిషడ్వర్గములను ఎవరైతే విడిచిపెట్టి వాటిని తమ జీవితంలో అధిగమిస్తారో వారు ఎప్పటికీ కూడా సర్వోత్తముడిగా గుర్తించబడతారు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి, ఒక శంకరాచార్యులు కానివ్వండి, ఒక రమణ మహర్షి, ఒక రామకృష్ణ పరమహంస, ఒక యేసు ప్రభు, ఒక సాయిబాబా, ఒక బ్రహ్మం గారు, ఒక రాముడు, ఈ విధంగా మన సమాజంలో ఎంతోమంది మహాత్ములు సర్వోత్తములుగా పిలువబడే వీళ్ళందరూ కూడా ఇప్పుడు పైన చెప్పినటువంటి అరిషడ్ వర్గములను అధిగమించిన వారే. అలా ఆనాడు వారందరూ వాటిని త్యజించడం వల్లే ఈనాడు సర్వోత్తములుగా పిలువబడుతున్నారు. ఎందుకంటే అరిషడ్ వర్గములను త్యజించడం అన్నది మామూలు విషయం కాదు. ఈ అరిషడ్ వర్గాలలో ఏ ఒక్కటి మనిషికున్నా మనిషి పతనమైనట్లే. ఎందుకంటే మీరు అనొచ్చు, ఈ అరిషడ్ వర్గాలలో ఏ ఒక్కటి లేకున్నా మనిషి చనిపోతాడు కదా, పతనమైనట్లే కదా అని చెప్పి మీరు అడగవచ్చు. ఇక్కడ చనిపోవడానికి పతనం అవడానికి చిన్న తేడా ఉంటుంది. అదేంటంటే ఇక్కడ చనిపోవడం అంటే కేవలం మనం ఈ దేహాన్ని విడిచిపెట్టడం. అలా అయితే ఎవరైనా చనిపోతారు. పాపాలు చేసిన వాళ్ళు చనిపోతారు, పుణ్యాలు చేసిన వాళ్ళు చనిపోతారు, ఆఖరికి ఏం చేయని వాడు చనిపోతాడు, అన్ని చేసిన వాడు చనిపోతాడు. ఇక్కడ పతనము అంటే మనం వ్యక్తిత్వంగా చనిపోవడం, ఒక మనిషిగా ఫెయిల్ అవ్వడం. ఏ అంతిమ లక్ష్యంతో అయితే ఆత్మ అనేది ఈ భూమిపైకి వస్తుందో పైన చెప్పుకున్నటువంటి అరిషడ్ వర్గాలలో ఏ ఒక్క లక్షణం మనకున్నా సరే ఆ ఆత్మ తన అంతిమ లక్ష్యాన్ని చేరుకోకుండా ఆ అరిషడ్ వర్గాల కారణం చేత కర్మలు అనుభవిస్తూనే ఉంటుంది. అందుకే మీరు పురాణాల్లో కానీ లేదంటే ఇతిహాసాల్లో చూసుకున్నట్లయితే ఎంతో మహామహులు, ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఈ అరిషడ్ వర్గాలను అధిగమించలేక పతనమైపోయారు. ఉదాహరణకు తీసుకుంటే రావణుడు మరియు విశ్వామిత్రుడు. ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్రలో చాలామంది అరిషడ్ వర్గాలను అదుపు చేసుకోలేక, వాటిని అధిగమించలేక పతనమైనటువంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఈ అరిషడ్ వర్గాల కారణంగా వారి వారి లక్ష్యాలను చేరుకోకపోవడం కూడా ఒక రకంగా పతనం అనే చెప్పుకోవాలి. అందులో భాగంగానే మనం విశ్వామిత్రుడి పేరు చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ మనకు భూతాలు దయ్యాలు అంటూ ఏవి ప్రత్యేకంగా ఉండవు. ఇదిగో ఈ అరిషడ్ వర్గాల రూపంలోనే తిరుగుతూ ఉంటాయి. ఈ ఉన్నటువంటి 6 వర్గాలలో ఏ ఒక్క వర్గానికి మనిషి యొక్క మనసు లోనైనా సరే వాడికి ఇక పతనం మొదలైనట్లే. అందుకే మనం కొంతమంది గ్రామాల్లో చూస్తూ ఉంటాం, వాడికి దయ్యం పట్టిందనో, వాడికి పిచ్చి పట్టిందనో, వాడి లోపల ఏదో భూతం దూరిందనో, ఎవరో మందు పెట్టారనో, ఇలా రకరకాలుగా చెప్పుకుంటారు. వాస్తవానికి చెప్పాలంటే ఇవన్నీ కూడా ఈ అరిషడ్ వర్గాలకు ఉన్నటువంటి పర్యాయ పదాలు. అంతే కదండి. ఈ అరిషడ్ వర్గాలలో ఏదో ఒకదానికి నీ మనసు పూర్తిగా లొంగిపోయి ఉంటుంది. ఇక దాని నుండి బయటపడాలంటే స్వయంగా మీరే మీ మనోధైర్యాన్ని పెంచుకొని వాటిని అధిగమించి మీరు బయటపడాలి తప్ప ఇతరులు వచ్చి మీకు చేసేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఆ మనసు మీది, అక్కడ ఉన్నది మీరు. మీరే ఆ సమస్య నుండి బయటపడకపోతే ఇంకెవరయ్యా మిమ్మల్ని బయటపడేస్తారు? అందుకే వేమన గారు మొదటి పద్యంలో చెప్పినట్టుగా మధ్య వయస్సులో లేదంటే యుక్త వయసులో మన మనసును అటువంటి అరిషడ్ వర్గంలో జోలికి వెళ్లకుండా మన మనసును మనమే నియంత్రించుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మనిషి అన్నవాడు వయసును బట్టి ఎలా ప్రవర్తించాలి, అలాగే ఈ భూమిపై ఉన్నటువంటి సకల జీవులకెల్లా మనిషి మొదటి స్థానంలో సర్వోత్తముడిగా ఉండాలంటే ఎటువంటి గుణాలను అలవర్చుకోవాలి, ఎటువంటి వాటికి దూరంగా ఉండాలి అనే విషయాన్ని వేమన గారు తన 2 పద్యాల ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.